హలో పిల్లలు, ఈరోజు మనం బాతు మరియు బంగారు గుడ్డు కథ చెప్పుకుందామా? అనగనగా ఒక ఊరిలో ఒక పేద రైతు ఉండేవాడు. అతను వ్యవసాయం చేసి తన కుటుంబాన్ని పోషించేవాడు. కానీ తన భార్య మాత్రం ఇలా అయితే మనం ఎప్పటికీ మన బ్రతుకులు బాగుపడవని ఎప్పుడూ తిడుతూ ఉండేది. అతను కొన్ని బాతులను కూడా మేపేవాడు. ఒకరోజు ఆ బాతుల గుంపులోకి ఒక కొత్త బాతు చేరింది. ఆ బాతును కూడా ఆ రైతు ఎంతో ఇష్టంగా పెంచేవాడు. ఒకరోజు ఆ బాతు ఒక బంగారు గుడ్డు పెట్టడం మొదలుపెట్టింది. రైతు ఆ బంగారు గుడ్డును చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు.
నిజమా, ఇది బంగారు గుడ్డ అనుకున్నాడు. సరే అని చెప్పి మార్కెట్కు తీసుకువెళ్ళి దానిని అమ్మి వారు రోజురోజుకి ధనవంతులు అవ్వసాగారు. కానీ ఆ రైతు భార్య మాత్రం, అయ్యో, ఇది రోజు ఒక్క గుడ్డే ఎందుకు ఇస్తోంది, దీని కడుపులో చాలా గుడ్లుండాలే అని ఆలోచించడం మొదలుపెట్టింది. కొన్ని రోజులు అలా ఆలోచించి ఈ బాతుని చంపి ఎలా అయినా దీని కడుపులో గుడ్లన్నీ అమ్మేసుకోవాలి అనుకుంది. అదే విషయం రైతుకు చెప్పగా రైతు ముందు చచ అలా ఏం కాదు, తప్పు అని అన్నాడు. కానీ ఒక్కసారే అతనికి కూడా ఎందుకో దుర్బుద్ధి పుట్టింది. కానీ ఆ బాతు రోజు రోజు ఒక్కొక్క గుడ్డు పెట్టడంతో దానిని అమ్ముకునేవాడు. ఒకసారి దానిని పట్టుకోనా అని అనుకున్నాడు. కానీ పట్టుకోకుండా వదిలేశాడు. ఆ బాతు పాపం ప్రతిరోజు క్రమం తప్పకుండా ఒక్కొక్క బంగారు గుడ్డు పెడుతూనే ఉండేది. ఆ బంగారు గుడ్లన్నీ ఆ రైతు ఎంతో కష్టపడి అమ్ముకుని డబ్బులు చేసుకునేవాడు. కానీ ఒకరోజు భార్య చెప్పిన మాట గుర్తొచ్చి ఆ బాతును చంపి దాని పొట్టలో ఉన్న గుడ్లన్నీ తీయాలనుకున్నాడు. తీరా దానిని చంపిన తర్వాత దానిలో మాంసపు ముద్ద, రక్తం తప్ప ఏమీ లేవు. అయ్యో, అనవసరంగా మనల్ని ఆపదలో ఆదుకున్న ఈ బాతును చంపేశామే, అనవసరంగా అత్యాశకు పోయాము, దురాశ దుఃఖానికి చేటు అని పెద్దలు ఊరికే అనలేదు, ఉన్న దానితో సరిపెట్టుకోవాలి అని ఇద్దరూ కలిపి ఏడ్చారు.